నమస్తే, welcome to NXT G News. ఈనాటి వార్తా విశేషాలు. లక్ష్యాలకు అనుగుణంగా అధికారులంతా ముందుకు వెళ్లవలసిన అవసరం ఉందని సీఎం చంద్రబాబు చెప్పారు. వెలగపూడి సచివాలయంలో నిర్వహించిన జిల్లా కలెక్టర్ల సదస్సులో సీఎం మాట్లాడారు. మనం తీసుకున్న నిర్ణయాల వలన వ్యవస్థలే మారే పరిస్థితి ఉంటుంది. మంచి నిర్ణయాలు తీసుకుంటే భవిష్యత్తు తరాలకు మేలు జరుగుతుంది. మనమంతా కష్టపడితే 2047 నాటికి ప్రపంచంలోనే మనం నెంబర్ 1 గా ఉంటాం. ఈ కలెక్టర్ల సదస్సు చరిత్ర తిరగరాయిపోతుంది. ప్రజావేదికలో ఆనాటి సీఎం కలెక్టర్ల సదస్సు పెట్టి కూలగొట్టేశారు. విధ్వంసంతో పాటు పనిచేసే అధికారుల్ని పక్కన పెట్టారు. బ్లాక్మెయిల్ చేశారు. బ్రాండ్ ఏపీని దెబ్బతీసేలా గత 5 ఏళ్ల పాలన సాగింది. ఒకప్పుడు ఆంధ్ర అధికారులంటే ఢిల్లీలో ఒక గౌరవం ఉండేది. ఇప్పుడు చులకన భావం కలిగే పరిస్థితిని తీసుకొచ్చారు. రాష్ట్ర పునర్నిర్మాణానికి అధికారులు అంకితం కావాలి అని చంద్రబాబు పిలుపునిచ్చారు.
క్రాసింగ్ కానీ ఫ్లైఓవర్స్ కానీ ఇవి చాలా పెండింగ్ ఉన్నాయి. అది ఎక్కడ రాలేదు, అవి కూడా తీసుకొని వర్కౌట్ చేయండి. What is the reason అని ఇక్కడ కొన్ని some more focus points I want to place before you. ఎందుకంటే 26% GSDP contribution from industry. Industry రావాలంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా లింక్డ్ కాబట్టి రోడ్స్ ఇవన్నీ కూడా మనం డిస్కస్ చేసాం. ఇంత మునుపు ఎప్పుడు కూడా 6 సంవత్సరాల్లో, 5 సంవత్సరాల్లో 4 years ease of doing business we are number 1. First year మాత్రం నెంబర్ 2లో ఉన్నాం. దానికే స్పెషల్ పోర్టల్ కూడా తీసుకొచ్చాం, స్టాండర్డైజేషన్ పెట్టాం, డీమ్డ్ క్లియరెన్స్ కూడా పెట్టాం, so that everybody has to work within the time అని. ఇక్కడ ఫారెస్ట్ లో కూడా డిప్యూటీ సీఎం గారు ఇక్కడే ఉన్నారు. ఇక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ గుర్తుపెట్టుకోవాల్సిన మెజారిటీ మీ దగ్గర పెండింగ్ ఉన్నాయి. మా నోటీస్కి వచ్చే లోపల మీరు క్లియర్ చేసి ఈవెన్ పబ్లిక్ ఇంట్రెస్ట్ ఉండే ప్రాజెక్ట్స్ కూడా కాలయాపన చేస్తున్నారు. మీరు ఎట్లుంటారంటే అడవుల్ని నరికేస్తా ఉంటే, అడవులు తోకుపోతా ఉంటే గమనున్నారు. ఇప్పుడు ఒక ఊరికి రోడ్డు కావాలంటే అడ్డం పడుతున్నారు. This is where అప్పుడు మీకు ఎందుకు వచ్చిందో నాకు తెలియదు. ఇవన్నీ అలాంటి యాటిట్యూడ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇమ్మీడియట్ గా you review Chiranjeevi and then get it done. రెండోది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ల్యాండ్ కూడా హౌస్ సైట్స్ కి ఇచ్చేశారు. ఇండస్ట్రీ రావాల్సిన ల్యాండ్ కొనిస్తే పర్లేదు, కానీ అలాంటి ల్యాండ్ అంతా ఇంటికి ఫ్రీగా ఇచ్చేయాలి, పాపులారిటీ రావాలి అనే చీప్ గిమిక్స్ చేసి మొత్తం ఇండస్ట్రియలైజేషన్ దెబ్బతీసే పరిస్థితికి వచ్చారు. కొన్ని ఏపీఐఐసీ కూడా గ్రాబింగ్ జరిగాయి. నేను ఒకటే చెప్తున్నా, all collector should be very firm and protect that land. That is where employment generation main గా చాలా మంది ల్యాండ్ ఇవ్వడానికి కూడా ముందుకున్నారు కొన్ని కొన్ని ఏరియాల్లో. If necessary will go for solar ఎనర్జీకి అవసరమైతే మంచి ఇది దొరికితే మనం రీలింగ్ అవన్నీ కూడా వేసుకుంటూ లైన్స్ వేసుకోవచ్చు. అది ఎప్పటికప్పుడు కోఆర్డినేట్ చేసి కొన్ని బ్యాక్వర్డ్ ఏరియాస్ లో సోలార్ ఎనర్జీ కనిపోతే it will help us. అది కూడా వర్కౌట్ చేయండి. నేను పోతే మడకశిర ఏరియాలో they are prepared to give 4,000 acres, 5,000 acres chunk. అలాంటి ఉంటే కొంచెం వర్కౌట్ చేయండి. అదే మాదిరిగా పోర్ట్స్ మనం పీపీపీ పెడితే వీళ్ళు ఈపీసీ తీసుకొచ్చారు, 5 ఏళ్ళు లేట్ చేశారు.
PPP is a tested model. Government ఎక్కడ డబ్బులు ఇస్తాం, గవర్నమెంట్ గ్యారంటీలు ఎక్కడ ఇస్తాం? అనవసరంగా తీసుకొచ్చారు. ఇప్పుడు నేను వెనక్కిపోతే అటు ఇటు కాకుండా పోతుంది. First of all I want to complete the project. వెనక్కి వెళ్ళిపోవడం కరెక్ట్ కాదు. In the interest of the state we are moving forward. We want to complete all projects. ఏవైతే పోర్ట్లు ఉన్నాయో 3 ఉన్నాయి, అవి కూడా పూర్తి చేయాలి. ప్రాబ్లమ్స్ అన్ని మీరు వర్కౌట్ చేయండి.